Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియోలో ఐదవ నెల ప్రెగ్నెన్సీలో కడుపులో శిశువు ఎదుగుదల ఎలా ఉంటుంది, తల్లిలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇంతకుముందు వీడియోస్లో మొదటి నెల నుంచి నాలుగు నెలల వరకు కూడా వీడియో అయితే షేర్ చేయడం జరిగింది. కావాలంటే అవి డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది, కావాలంటే చూసేయండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. గర్భధారణ ఐదవ నెలలో శిశువు యొక్క పెరుగుదల వేగంగా ఉంటుంది మరియు ఇది ఆరు నుంచి ఎనిమిది అంగుళాల పొడవు వరకు పెరుగుతుంది మరియు దీని బరువు మూడు వందల అరవై గ్రాములు ఉంటుంది. ఈ ఐదవ నెలలో శిశువు యొక్క చర్మం వెర్నిక్స్ అనే పేరుతో రక్షణ కవచం పూత ఏర్పడుతుంది. ఈ కవచం మందపాటిగా మరియు వెన్నలాగా ఉంటుంది మరియు శిశువు యొక్క పెలుసైన చర్మాన్ని దాని చుట్టూ ఉన్న ఆమ్నియాటిక్ ద్రవం నుండి ఇది రక్షిస్తుంది. శిశువు యొక్క కండరాలు మరియు ఎముకలు దట్టంగా మారుతాయి మరియు గర్భధారణ ఐదవ నెలలో చేతులు, కాలివేళ్ళు, చేతివేళ్ళు మంచిగా తయారవుతాయి. అలాగే శిశువు యొక్క కనురెప్పలు, కనుబొమ్మలు, వెంట్రుకలు, చక్కటి జుట్టు, చెవులు మరియు గోర్లు కూడా ఏర్పడతాయి. ఈ ఐదవ నెలలో గర్భస్థ శిశువు ఇప్పుడు నిక్కడం, నీల్గడం చేయగలదు. అలాగే కొంచెం కళ్ళు తెరవడం, ఆవలించగలడం, బొటనవేలును నోటిలో పెట్టుకోగలడం చేయగలదు. గర్భధారణ ఐదవ నెలలో ఉన్న శిశువు నిద్ర మరియు మేల్కొనే స్థిరమైన షెడ్యూల్ని అనుసరించగలదు. శిశువు యొక్క నిద్ర విధానం తల్లి యొక్క నిద్ర మేల్కొనే చక్రానికి భిన్నంగా ఉంటుంది. ఇది తల్లి నిద్రకు కొంచెం ఇబ్బందే కలిగిస్తుంది. గర్భధారణ ఐదవ నెలలో ఉన్న శిశువు తనదైన ప్రత్యేకమైన వేలు ముద్రలను అభివృద్ధి చేసుకునే అవకాశము ఉంది. శిశువు ఐదవ నెల గర్భస్థ సమయంలో వినికిడి సామర్థ్యాలను అభివృద్ధి చేసుకునే అవకాశము ఉంది మరియు బయట శబ్దాలు శిశువుకు భంగం కలిగిస్తాయి. గర్భం యొక్క ఐదవ నెలలో శిశువు మెదడు మరియు అభివృద్ధి చెందుతూ మరియు క్లిష్టంగా మారుతుంది. పిండంలో అంటువ్యాధులను ఎదుర్కోవటానికి దోహదం చేసే పద్దెనిమిదవ వారం నాటికి శిశువు యొక్క రోగనిరోధక వ్యవస్థ కూడా పరిపక్వం చెందుతుంది. శిశువు పంతొమ్మిది మరియు ఇరవై వారంలోకి వెళ్తున్నప్పుడు నాడీ వ్యవస్థ కూడా పనిచేస్తుంది. శిశువు యొక్క తలస్థానం మారుతుంది మరియు శిశువులో కాంతికి సున్నితత్వం మరింత అభివృద్ధి చెందుతుంది. గర్భం యొక్క ఐదవ నా ఐదవ నెల నాటికి శిశువు యొక్క రుచి మొగ్గలు పూర్తిగా అభివృద్ధి చెందుతాయి. ఇప్పుడు ఐదవ నెలలో తల్లిలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయి అనేది క్లియర్గా తెలుసుకుందాం. ఐదవ నెల గర్భధారణలో మహిళలందరూ అనుభవించే ఎక్కువ సాధారణమైన లక్షణం శిశువు యొక్క మొట్టమొదటి చిన్న చిన్న కదలికలు. నిజానికి కొందరిలో మాత్రమే ఐదవ నెలలో బేబీ మూమెంట్స్ తెలుసుకోగలుగుతారు, మరి కొందరిలో ఉండవు. ముఖ్యంగా మొదటిసారి గర్భం దాల్చిన వాళ్ళకి అయితే ఆరవ నెలలోనే మూమెంట్స్ అనేవి గ్రహించగలుగుతారు. గర్భధారణ ఐదవ నెలలో వక్షోజాలు మరింత విస్తరించి కొలెస్ట్రామ్ అని పిలువబడే పాలను ఉత్పత్తి చేస్తుంది. ఇది పసుపు రంగు స్రవం. ఇది గర్భవతిలో మొదటగా స్రవించే చనుబాలు. దీనినే ఫోర్ మిల్క్ అని కూడా పిలుస్తారు. అయితే ఈ పాలు అందరికీ వస్తాయని చెప్పలేము. ఇవి తల్లి పాలలాగా కాకుండా కొలెస్ట్రామ్ సాధారణంగా స్వేచ్ఛగా ప్రవహించదు. గర్భధారణ ఐదవ నెలలో రొమ్ముల నుండి కొన్ని చుక్కల చనుబాలు మాత్రమే స్రవిస్తాయి. గర్భధారణ ఐదవ నెలలో చాలా ఎక్కువ మంది అనుభవించే లక్షణం గుండెల్లో మంట. శిశువు పెరిగే కొద్దీ దానికి ఎక్కువ స్థలం అవసరం మరియు అంతర్గత అవయవాలపైన ఒత్తిడి పెట్టడం ప్రారంభిస్తుంది. ఆహార పదార్థాలు పైకి నెట్టబడి గొంతులోకి వచ్చినట్టు మండినట్టు అనిపిస్తూ ఉంటుంది తల్లికి. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే అన్నవాహిక మరియు కడుపును వేరు చేసే కండరాలు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. దీనివల్ల గ్యాస్ట్రిక్ ఆమ్లం అన్నవాహికలోకి ప్రవేశిస్తుంది. తద్వారా గుండెల్లో మంట వస్తుంది. ఇక ఈ ఐదవ నెలలో కాబోయే తల్లిలో ప్రొజెస్టిరాన్ స్థాయిలు పెరగడం వల్ల ప్రేగు కదలికలు కష్టంగా లేదా బాధాకరంగా మారవచ్చు. ఫలితంగా మలబద్ధకం సంభవిస్తుంది. ఆహారంలో ఐరన్ సప్లిమెంట్స్ అధిక మోతాదులో ఉండడం వల్ల మలబద్ధకం తీవ్రమవుతుంది. చాలామంది గర్భిణీ స్త్రీలలో గర్భధారణ హార్మోన్ల హెచ్చుతగ్గుల స్థాయి మెలనిన్ ఉత్పత్తికి అనేక చోట్ల చర్మం నల్లబడ్డానికి కారణమవుతుంది. సాధారణంగా నుదిటిపైన, ముక్కు పైన మరియు బుగ్గల చుట్టూ చర్మం ముదురుగా మారుతుంది. ఈ పరిస్థితిని గర్భం యొక్క ముసుగు అని కూడా అంటారు. ప్రెగ్నెన్సీ ఐదవ నెలలో బీపీ లెవెల్స్ కూడా పెరుగుతూ ఉంటాయి. గర్భవతి శరీరంలో ఇప్పుడు రెండు జీవులకు రక్తం పంపిణీ చేయడానికి గుండె బాధ్యత వహిస్తున్నందున గర్భిణీ స్త్రీలు గుండె దడ మరియు గుండె రేటు పెరగడం వల్ల గుండె దడను కూడా అనుభవించవచ్చు. గర్భం యొక్క ఐదవ నెలలో తెల్ల రక్త కణాలు లేదా ల్యూకోసైట్స్ సంఖ్య పెరగవచ్చు. ఇది కొన్నిసార్లు తక్కువ హిమోగ్లోబిన్ లేదా రక్తహీనతకు దారితీస్తుంది. ఇది సాధారణ లక్షణం అనే చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా ఈ వీడియోలో ఐదవ నెల ప్రెగ్నెన్సీలో బేబీ ఎదుగుదల ఎలా ఉంటుంది, అలాగే తల్లిలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయనేది. ఇక మరొక వీడియోలో ఆరవ నెల ప్రెగ్నెన్సీలో బేబీ ఎదుగుదల ఎలా ఉంటుంది, అలాగే తల్లిలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయనేది క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.